Hello friends, welcome back to our channel. మీకు మరుసటి రోజు సెమిస్టర్ పరీక్షలు ఉన్నా లేదా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నా మీరు తప్పనిసరిగా ఎక్కువ గంటలు చదువుకోవాల్సిన అవసరాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎక్కువ గంటలు ఎలా చదువుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. మిమ్మల్ని మీరు ప్రేరేపించుకోండి. సుదీర్ఘంగా చదువుకోవడంలో ప్రేరణ చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. సుదీర్ఘ అధ్యయన సెషన్ను కలిగి ఉండటానికి మీరు మిమ్మల్ని మీరు ప్రేరేపించవలసి ఉంటుంది. కొన్నిసార్లు స్టడీ సెషన్ను నిర్వహించడం కంటే ప్రారంభించడం చాలా కష్టం. మీరు చదువుకోవడం ప్రారంభించిన తర్వాత మీరు అంతా సిద్ధంగా ఉన్నారని మీరు గమనించి ఉండొచ్చు. అందువల్ల మీరు ప్రారంభించడానికి మిమ్మల్ని మీరు ప్రేరేపించుకోవాలి. మిగతావన్నీ కేవలం స్థానంలో వస్తాయి. మీరు చదువుకోవడం ప్రారంభించిన తర్వాత మీ చదువులకు అంతరాయం కలిగించే ప్రతిదానికి వ్యతిరేకంగా మిమ్మల్ని మీరు ప్రేరేపించుకోవాలి. స్వీయ క్రమశిక్షణ. స్వీయ క్రమశిక్షణ అనేది మీకు మరియు మీ లక్ష్యానికి మధ్య వచ్చే ప్రతిదానికి వ్యతిరేకంగా నిలబడగల మీ సామర్థ్యం. మీరు దూరంగా ఉండాలని భావించే సందర్భాలు ఉంటాయి. మీ లక్ష్యం మీకు చాలా ముఖ్యమైనది కాబట్టి మీరు మిమ్మల్ని క్రమశిక్షణలో ఉంచుకోవాలి. తగిన విశ్రాంతి తీసుకోండి. చదువుకునే సమయంలో తగిన విశ్రాంతి తీసుకోవాలి. మేము 25 నిమిషాలు పని కలయికను సూచిస్తున్నాం. అధ్యయనాలకు 5 నిమిషాల విరామం. విశ్రాంతి మిమ్మల్ని మీరు అప్డేట్ చేసుకోవడానికి అనుమతిస్తుంది. వేసవి సెలవుల తర్వాత మీ మనసు ఎలా రీఫ్రెష్ అవుతుందో ఊహించుకోండి. మీరు కొత్త సమాచారాన్ని గ్రహించడానికి సిద్ధంగా ఉంటారు. అదేవిధంగా మీ మనసును రీఫ్రెష్ చేయడమే విరామం యొక్క లక్ష్యం. తద్వారా అది తదుపరి అధ్యయన సెషన్లో కొత్త సమాచారాన్ని గ్రహించడానికి సిద్ధంగా ఉంటుంది. స్లాట్లలో చదువు. స్లాట్ అనేది మీ చేతిలో ఉన్న స్టడీ మెటీరియల్పై అవిభక్త శ్రద్ధను ఇవ్వడానికి మీరు కట్టుబడి ఉండే అంకితమైన సమయం. ఈ వ్యవధి 20 నిమిషాలు, 25 నిమిషాలు లేదా 30 నిమిషాలు ఉండొచ్చు. మీకు ఏది బాగా సరిపోతుందో. ప్రతి స్లాట్ ముగింపులో మీరు 5 లేదా 10 నిమిషాలు విరామం పొందుతారు. విరామం తర్వాత మీరు కొత్త కొత్త స్లాట్ను ప్రారంభించండి మరియు చక్రం కొనసాగుతుంది. స్లాట్లు ఒక్కొక్కటి 25 నిమిషాలు ఉండేలా రూపొందించబడ్డాయి. ఎందుకంటే సగటు మానవ దృష్టి సంవత్సరం వారీగా తగ్గుతోంది. అందువల్ల మీ శ్రద్ధ పరిధిని వాంఛనీయంగా ఉపయోగించడం అర్థమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.